హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు రెండు రూపాలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు శ్రమపడుతున్నది ఏవైనా అపూర్వ శక్తుల కోసమైతే వెనకటికి విశ్వశ్లోకుడిలాగా వాటిని అపాత్రుడికి ఇవ్వకు. అతడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము విశ్వశ్లోకుడు అనే ఏకాకి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి మంత్రవిద్యల మీద అమితమైన ఆసక్తి ఉండేది. వాటిని సాధించడానికి అతని సిద్ధులను వెతుక్కుంటూ కొండలు అరణ్యాలు తిరిగాడు. చివరకు వింధ్య పర్వతాలలో అతనికి ఒక సిద్ధుడు తటస్థపడ్డాడు. విశ్వశ్లోకుడు ఆయనకు సేవలు చేసి ఆయన నుంచి ఒకేసారి రెండు రూపాలు ధరించే విద్యను సంపాదించాడు. దీనిని ఎవరికి చెబితే లోకానికి మేలు కలుగుతుందో అలాంటి వారికే చెప్పు అని గురువు ఆ విద్యను దుర్వినియోగం చేయనని విశ్వశ్లోకుడి చేత ప్రమాణం చేయించుకున్నాడు. విశ్వశ్లోకుడు తన గురువు వద్ద సెలవు పుచ్చుకొని అనేక దేశాలు తిరిగి తన విద్యను ప్రదర్శిస్తూ చాలా కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు. అలా తిరుగుతూ అతను ఒకసారి కళింగ దేశానికి వచ్చాడు. అక్కడి రాజు మహాదాత, అడిగిన వారికి లేదనకుండా ఇచ్చేవాడు. ఆ రాజు విశ్వశ్లోకుణ్ణి తన రహస్య మందిరానికి తీసుకుని పోయి, మహాత్మా, మీ ద్విశరీర ధారణ శక్తి అపూర్వమైనది. నేను ప్రజల్ని ఎలా పరిపాలిస్తున్నానో మీరు వినే ఉండుంటారు. నాకు మీరు మీలాగా మీ రెండు శరీరాలు ధరించే విద్య ప్రసాదించినట్లయితే నేను ప్రజలకు మరింత బాగా సేవ చేయగలుగుతాను అన్నాడు. ఈ మాట విని విశ్వశ్లోకుడు నిర్ఘాంతపోయాడు. అప్పటి వరకు రాజులు తన విద్యను చూసి మెచ్చుకుని సత్కరించారే గాని ఆ విద్యను తమకు చెప్పమని అడిగిన వారు లేరు. ఇక ముందు తనకి ఈ సమస్య కూడా ఎదురు కావచ్చునని గ్రహించి అతను ఈ విషయం గురించి ఆలోచించవలసి ఉన్నది. నేను మీకు ఈ విద్య చెప్పదలుచుకుంటే 6 నెలలకి మళ్ళీ వస్తాను అని సెలవు తీసుకున్నాడు. అటు తర్వాత మరొక రాజ్యంలో రాజకుమార్తె విశ్వశ్లోకుడి ప్రదర్శనను చూసిన అనంతరము అతనితో, మహానుభావ, మీరు నాకు తండ్రి లాంటి వారు కనుక నన్ను సతమతం చేస్తున్న సమస్య మీతో చెప్పుకుంటున్నాను. నా అందం చూసి మా ఇరుగు పొరుగు యువరాజులిద్దరూ నన్ను పెళ్లాడగోరుతున్నారు. ఎవరికి నన్నిచ్చి పెళ్లి చేసినా రెండోవారు ఆగ్రహించి మా రాజ్యం మీదకి దండెత్తి సర్వనాశనం చేస్తారు. ఇద్దరూ మాకన్నా బలవంతులే. రెండు శరీరాలు ధరించే విద్య నాకు మీరు నేర్పించినట్లయితే నా సమస్య పరిష్కారమైపోయి జన నష్టం తప్పుతుంది అన్నది. 6 నెలల తర్వాత ఏ సంగతి చెబుతాను అని విశ్వశ్లోకుడు అక్కడి నుంచి బయలుదేరాడు. కాశ్మీర దేశంలో అతనికి ఒక రాజవైద్యుడు తటస్థపడి, రాజు కుటుంబం చాలా పెద్దది, అందరికీ నేనే స్వయంగా వైద్యం చేయాలి. నాకు 2 కాళ్ళు 2 చేతులు చాలటం లేదు. తమరు అనుగ్రహించి నాకు 2 శరీరాలు ధరించే విద్య చెప్పారంటే చాలా తెరిపిన పడిపోతాను అన్నాడు.
విశ్వశ్లోకుడు మిగిలిన వారిని కోరినట్టే రాజవైద్యుని కూడా 6 నెలలు గడువు అడిగాడు. ఆ తర్వాత కొంతకాలానికి అతను చేర రాజ్యం వెళ్ళటం తటస్థించింది. అక్కడి ప్రజల జీవితము సుఖంగా లేదు. వారికి బందిపోటు బాధ ఎక్కువగా ఉన్నది. గంగోత్రి అనేవాడు గజదొంగ. వాడంటే ప్రజలకు సింహస్వప్నం. రాజు వాడి చర్యలు అరికట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేసి విఫలుడయ్యాడు. చేరరాజు విశ్వశ్లోకుడి ప్రదర్శన చూసిన మీదట తన ప్రజలు కూడా చూడాలని బహిరంగ ప్రదర్శన ఏర్పాటు చేయించాడు. ఒకే మనిషి ఒకే కాలంలో రెండు రూపాలలో కనిపించి ఇద్దరు వ్యక్తులలాగా ప్రవర్తించడం చూసి ప్రజలు అద్భుతం చెందారు. ఆ రాత్రి విశ్వశ్లోకుడి విడిదికి గజదొంగ గంగోత్రి వచ్చి, నేనెవరో తెలుసునా? గంగోత్రిని. నీ ప్రదర్శన చూశాను. రెండు శరీరాలుగా విడిపోయే విద్య నాకు నేర్పు, లేకపోతే నిన్ను చిత్రవధ చేస్తాను అన్నాడు. విశ్వశ్లోకుడు చిరునవ్వు నవ్వి, అది ఒక్కటే చాలా, మిగతా మంత్రాలు కూడా కావాలా అని అడిగాడు. మిగతావి నాకెందుకు, అది ఒక్కటే చాలు అన్నాడు గంగోత్రి. సరే చెబుతాను, కానీ ఈ విద్య నేర్చుకోదలుచుకుంటే దీన్ని ఎందుకు ఉపయోగిస్తావో చెప్పాలి అన్నాడు విశ్వశ్లోకుడు. చిల్లర దొంగతనాలతో విసిగిపోయాను. కొడితే రాజుగారి ఖజానా కొట్టాలి. ఆ పని నా ఒక్కడి వల్ల కాదు, నాలాంటివాడు మరొకడు తోడుండాలి. ఖజానా కొల్లగొట్టినాక జీవితమంతా హాయిగా గడపగలను అన్నాడు గంగోత్రి. అయితే నువ్వు కొల్లగొట్టిన దానిలో నాకు నాలుగో వంతు ఇచ్చుకోవాలి. ఇంకో విషయం, నీ రెండు శరీరాలలో దేనికి ఆపద కలిగినా రెండోది కూడా ఆపదకు గురైతుంది. నా అనుమతి లేకుండా ఈ విద్య ఎవరికీ చెప్పరాదు. ఈ మంత్రము అసత్యమాడేవాడికి పనిచేయదు. సమ్మతమేనా అన్నాడు విశ్వశ్లోకుడు. రేపు రాత్రికి నాకు మంత్రం పనిచేస్తే చాలు, ఆ తర్వాత నాకు దాంతో పని లేదు అన్నాడు గంగోత్రి. విశ్వశ్లోకుడు గజదొంగకు శాస్త్రోక్తంగా మంత్రం చెప్పి పంపించి రాజు వద్దకు వెళ్ళి గంగోత్రి ఖజానా కొల్లగొట్టే ప్రయత్నం గురించి చెప్పి రాజ సత్కారం పొంది తన దారి తాను వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, విశ్వశ్లోకుడు కళింగరాజుకి, రాజవైద్యుడికి, రాజకుమార్తెకు కూడా చెప్ప నిరాకరించిన మంత్రాన్ని బందిపోటు దొంగకు ఎందుకు చెప్పాడు? లేకపోతే తన ప్రాణానికి ప్రమాదం ఉన్నదనుకున్నాడా? లేక ఖజానా దోపిడీలో వాటాకు ఆశపడ్డాడా? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విశ్వశ్లోకుడు ధనాశగలవాడైతే రాజుకి, రాజవైద్యుడికి, రాజకుమార్తెకు తన విద్య ఉపదేశించేవాడే. అదీకాక అతను గంగోత్రి దొంగతనంలో వాటా కోసం ఆగక అతని రహస్యం ముందుగానే చేరరాజుకు చెప్పేశాడు. ప్రాణభయం సమస్య కూడా లేదు. అతను తన విద్యతో తప్పించుకోగలడు. అసలు విషయం ఏమిటంటే లోకోపకారం జరిగే పరిస్థితిలోనే ఆ విద్యను ఎవరికైనా ఇవ్వమని సిద్ధుడు చెప్పాడు.
ఒక దొంగకు ఆ విద్య చెప్పడంలో లోకోపకారం ఉన్నది. ఎలాగంటే అబద్ధం ఆడటానికి లేదు గనక వాడు ఖజానా కొల్లగొట్టడానికి వస్తాడు. రాజుగారికి ముందుగా విశ్వశ్లోకుడు దొంగ గురించి చెప్పి ఉన్నాడు గనక వాడికి ప్రమాదం ఉన్నది. ఏ శరీరానికి ప్రమాదం కలిగినా రెండింటికి ప్రమాదమే కనుక గంగోత్రి ఆట కట్టయిపోతుంది. చేర ప్రజలు సుఖపడిపోతారు. ఈ లోకోపకారము ఆ విద్యను కళింగరాజుకు గాని రాజవైద్యుడికి గాని రాజకుమార్తెకు గాని ఇవ్వటం వలన సాధ్యం కాదు. మరొక విశేషమేమిటంటే విశ్వశ్లోకుడు గంగోత్రిని రెండు శరీరాలు విడిపోయే మంత్రము చాలా అని అడిగాడు. అవి తిరిగి ఒకటి అయ్యే మంత్రాన్ని దొంగ అడగలేదు. దొంగతనంలో వాటా అడగటంలో కూడా ఒక ఉద్దేశం ఉన్నది. ఏ కారణం చేతనైనా ఖజానా దొంగతనం నిర్విఘ్నంగా సాగితే తనకు వాటా ఇవ్వటానికి వచ్చినప్పుడు గంగోత్రిని విశ్వశ్లోకుడు రాజభటులకు పట్టియగలుగుతాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు దేవుడులాంటి అల్లుడు. ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న పేదవాడు, తమ్ముడు మాత్రము వ్యాపారాలలో అక్రమాలు అన్యాయాలు చేసి బోలెడంత డబ్బు వెనకవేశాడు. ఇద్దరికీ పెళ్ళిడు వచ్చిన కూతుర్లున్నారు. తమ్ముడు బోలెడు కట్నం ఇచ్చి తన కూతురికి పెళ్లి చేయగలడు. కానీ అన్న తన కూతురికి పెళ్లి చేయలేడు. అన్న తమ్ముడి స్వభావం తెలిసి అతని ముందు చేయి చాచలేదు. అన్న నిరుపేదని తెలిసి ఉండి కూడా తమ్ముడు అన్నకు ఏ విధమైన ఆర్థిక సహాయమూ చేయలేదు. తమ్ముడు కూతురికి పట్నంలో మంచి సంబంధం తటస్థపడింది. మహేశుడు అనే యువకుడు మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మహేశుడు తండ్రి తమ్ముడి ఆహ్వానం మీద పెళ్లి చూపులకు వచ్చాడు. తమ్ముడి భార్య తమ ఇంట ఏ అక్కర వచ్చినా తన బావగారి కూతురు వల్లిని వంట పనికి పిలిపించుకుంటూ ఉండేది. ఈసారి కూడా ఆమె వల్లిని పిలిచి తాను తన కూతురి ముస్తాబులో లీనమైపోయింది. పెళ్లివారికి వల్లి చేసిన ఫలహారాలు పెట్టి వాళ్ళు మెచ్చుకుంటుంటే అవన్నీ తమ పిల్లే చేసిందని తమ్ముడు అతని భార్య చెప్పారు. పెళ్లి కూతురి అందము సహజమైనది కాదు, పూర్తిగా కృత్రిమమైనది. ఖరీదైన సొమ్ములతోనూ పట్టుచీరలతోనూ వచ్చింది. పిల్లను చూసి పెళ్లివారు ఏ సంగతి తర్వాత కబురు చేస్తామంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక పళ్ళాలు లోపలికి తీసుకుని పోవటానికి వచ్చిన వల్లి బల్ల మీద పుస్తకం చూసి, అరరే పెళ్లి కొడుకు దీన్ని ఇక్కడ మర్చిపోయినట్లున్నాడు అంటూ దానిని చేతిలోకి తీసుకున్నది. అలా నోరు వెళ్ళబెట్టుకుని నిల్చోకపోతే వేగంగా వెళ్ళి అతడికి ఇచ్చి రాకూడదు అని తమ్ముడు భార్య చిరాకు పడింది. వల్లి గబగబా బయటికి వెళ్ళి పెళ్లివారిని కలుసుకుని, మీరు పుస్తకాన్ని బల్ల మీద పెట్టి మర్చిపోయారు, ఇదిగో తీసుకోండి అంటూ పుస్తకాన్ని మహేశుడికి ఇచ్చింది. మహేశుడు ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆమె చవకబారు బట్టలే కట్టుకున్నా ఆమె సహజ సౌందర్యము కొట్ట వచ్చినట్లు కనబడుతున్నది. నా పేరు వల్లి, పెళ్లి కూతురు మా బాబాయ్ కూతురు, ఈ హడావిడిలో వంట సహాయం చేయడానికి వచ్చాను అని తల వంచుకొని చెప్పి వల్లి అక్కడి నుంచి వచ్చేసింది.
4 రోజుల అనంతరము వల్లిని పెళ్లి చేసుకుంటానంటూ మహేశుడు కబురు చేశాడు. అతను కట్నం కానీ కూడా కోరలేదు. ఈ వార్త వినగానే తమ్ముడికి అతని భార్యకి మూర్ఛ వచ్చినంత పనైంది. తీరి కూర్చొని పుస్తకం ఇచ్చి రమ్మని వల్లిని పంపించినందుకు ప్రగాఢంగా పశ్చాత్తాపపడింది తమ్ముడి భార్య. అన్నకి అతని భార్యకి ఆనందం అంతా ఇంతా కాదు. పెళ్లి 2 రోజుల్లోకి వచ్చేసింది. తమ్ముడు తన భార్యతో, మనం పెళ్లికి వెళ్ళవద్దు, వెళితే మన తాహతుకు తగినట్లు పెళ్లి కానుక ఇవ్వాలి, మనకి గిట్టుబాటు కాదు అన్నాడు. రెట్టింపు గిట్టుబాటైతుంది, నా మనసులో గొప్ప ఆలోచన ఉన్నది, చూస్తూ ఉండు అన్నది అతని భార్య. అన్న తన భార్యతో, తమ్ముడు పెళ్లికి వస్తాడు, వాడి భార్యకి వాళ్ళ తాహతుకు తగిన చీర పెట్టు, నేనెక్కడైనా కొంత అప్పు చేసి తెస్తాను అన్నాడు. పెళ్లిలో తమ్ముడు పెళ్లి కూతురు పేర ఒక వెండి అరిటాకు చదివించాడు. అన్న భార్య తమ్ముడి భార్యకు మంచి పట్టు చీర పెట్టింది. అయినా తమ్ముడి భార్యకు తృప్తి కలగలేదు. పెళ్లి పూర్తయ్యాక నలుగురు చూస్తూ ఉండగా ఆమె వెనక్కు విరుచుకొని పడి జుట్టుముడి ఊడదీసుకుని లేచి నిలబడి, నా సంగతి పూర్తిగా మర్చిపోయి పిల్లని పెళ్లి చేసుకుంటావంటారా అన్నయ్య, ఇంటి ఆడబడుచుని నాకిప్పుడే ఖరీదైన పట్టుచీర పెట్టు అని కేకలు పెడుతూ నానా హంగామా చేసింది. ఈ అన్నదమ్ములకి ఒక చెల్లి ఉండేది. ఆ పిల్ల 10 ఏళ్లు బతికి చనిపోయింది. ఇప్పుడు తమ్ముడు భార్య ఆ పిల్ల తనని పూనినట్లు నటిస్తోంది. పెళ్లి పందిట్లో అంతా గజగజలాడిపోతూ తలా ఒక రకంగా మాట్లాడసాగారు. అన్న అమాయకుడు, ఆ చెల్లెలంటే అతనికి చాలా ప్రేమ. నేను ఏనాటికి మర్చిపోనమ్మా, ఇప్పుడే మంచి చీర కొని తెస్తాను అంటూ డబ్బు కోసం ఇంట్లోకి వెళ్ళాడు. ఇంతలో పెళ్లి పందిట్లో మరొక విడ్డూరం జరిగింది. అప్పటిదాకా మామూలుగా కూర్చొని ఉన్న పెళ్లి కొడుకు ఆ పక్కనే ఉన్న అరటి పిలకను భుజానికెత్తుకొని భీకరంగా అరుస్తూ అటు ఇటు తిరగసాగాడు. ఇంకేముంది, పెళ్లి కొడుక్కి హనుమంతుడు పూనాడు. ఇక గాలి ధూళి ఈ ప్రాంతంలో ఉండటానికి వీల్లేదు అన్నారు అందరూ. ఈ మాట వింటూనే తమ్ముడి భార్య రహస్యంగా పళ్ళు కొరుక్కుంటూ విధిలేక వెనక్కు విరుచుకొని పడి మామూలు మనిషి అయిపోయింది. వెంటనే పెళ్లి కొడుకు పూనకం కూడా దిగిపోయింది. పెళ్ళైన మర్నాడు అన్న మహేశుణ్ణి, నాయనా నీకు అప్పుడప్పుడు దేవుడు పూనుతాడా అని అడిగాడు. మహేశుడు నవ్వి, నన్ను దేవుడు పూనలేదు, ఆమెను దెయ్యమూ పూనలేదు. దెయ్యమే అనుకుంటే 10 ఏళ్ల పిల్ల చీర కోరుకుంటుందండి. ఆవిడ దుర్బుద్ధి గ్రహించి నా వంతు నాటకం నేనాడాను అన్నాడు. దేవుడు పూనే అల్లుడు దొరికినందుకు అందరూ అభినందిస్తూ ఉంటే, అవును మా అల్లుడు దేవుడు లాంటి వాడే అనేవారు అన్న అతని భార్య. మరొక కథ. కథ పేరు వంశగౌరవం. ఈ కథను రచించిన వారు ఎంవివి సత్యనారాయణ గారు.
ఒక జమీందారికి ముగ్గురు కొడుకులు. ముగ్గురికి పెళ్ళిళ్ళయ్యి భార్యలు కాపురానికి వచ్చారు. జమీందారు పరమలోభి. కొడుకుల చేతికి డబ్బు అందనివ్వడు. అందుచేత వాళ్ళు ధనార్జనకు వేరువేరు వ్యాపకాలు చూసుకున్నారు. కొడుకులు వేరు కాపురం పెట్టడము వంశగౌరవానికి విరుద్ధము అని జమీందారు ఉద్దేశం. అందుచేత అంతా కలిసే ఉంటున్నారు. జమీందారు తన ఆరోగ్యం కోసము ప్రకృతి వైద్యం చేసుకునేవాడు. ఆయన ప్రతిరోజు కాలువకు స్నానానికి వెళ్ళి ఒళ్ళంతా ఒండ్రు మట్టి పట్టించి జాముసేపు అయ్యాక స్నానం చేసి ఇంటికి తిరిగి వచ్చేవాడు. జమీందారుకు ఉన్న డబ్బంతా ఒక ప్రత్యేకమైన గదిలో ఒక పెట్టెలో ఉండేది. వాటి తాళపు చెవులు జమీందారు బొడ్డునే ఉండేవి. స్నానానికి వెళ్ళేటప్పుడు ఆయన వాటిని తన రెండో కొడుక్కే దాచమని ఇచ్చేవాడు. మిగిలిన ఇద్దరు కొడుకుల మీద ఆయనకంత నమ్మకం లేదు. ఒక రోజున ఆయన స్నానానికి బయలుదేరే సమయానికి ఒక్క కొడుకు ఇంట్లో లేడు. కోడళ్లలో చిన్నదానికి తన మీద భయభక్తులున్నాయని కొంతకాలంగా నమ్మకం కుదిరి ఉండటం వలన ఆయన తాళపు చెవులని చిన్న కోడలికిచ్చి తాను స్నానం చేసి తిరిగి వచ్చేదాకా దాచి ఉంచమన్నాడు. అయితే కొద్ది దూరం వెళ్ళాక చిన్న కోడలి మీద అంత నమ్మకం ఉంచటం మంచిది కాదని తోచి జమీందారు వెనక్కి వచ్చి చిన్న కోడల్ని ఒక కంట కనిపెట్టి ఉండమని పెద్ద కోడలికి రహస్యంగా చెప్పి మళ్ళీ బయలుదేరాడు. ఇద్దరు కోడళ్ళు తోడు దొంగలుగా వ్యవహరిస్తారేమోనని అనుమానం కలిగి ఆయన మరొకసారి వచ్చి రెండో కోడల్ని మిగిలిన ఇద్దరి మీద నిఘా ఉంచమని రహస్యంగా హెచ్చరించి నిశ్చింతగా స్నానానికి వెళ్ళిపోయాడు. తాళపు చెవులు చేతికి వచ్చిన క్షణం నుంచి చిన్న కోడలికి ఆ గది తెరవాలని తహతహ పట్టుకున్నది. కానీ ఆమె గదికేసి ఎప్పుడు వెళ్ళినా పెద్ద కోడలు ఆ ప్రాంతాలనే తారట్లాడుతూ కనిపించింది. రెండో కోడలు ఇద్దరినీ కనిపెడుతున్నట్లు స్పష్టమైంది. ముగ్గురు ఒకరినొకరు ప్రశ్నించుకోవటంతో మామగారు వేసిన ఎత్తు కాస్త బయటపడింది. ముగ్గురు ఏకమై గది తాళం తీసి పెట్టె తెరిచి అందులో నుంచి తమకు కావలసిన సొమ్ము తీసుకుని మళ్ళా పెట్టెను గదిని ఎప్పటిలాగానే మూసేశారు. వాళ్ళ ఇంటికి సమీపంలోనే ఒక బట్టల వర్తకుడున్నాడు. ముగ్గురు అతని వద్దకు వెళ్ళి 3 చీరలు కొనుక్కొని వాటిని కట్టుకొని మామగారు స్నానం ముగించి ఇంటికి వచ్చేసరికి ఆడుతూ పాడుతూ తమ పనులు చేసుకుంటున్నారు. ముగ్గురు కోడళ్ళు కొత్త చీరలు కట్టుకొని కనిపించేసరికి జమీందారు గుండె గుబగుబలాడింది. అయినా పైకి ఆత్రం కనిపించనీయకుండా ఆయన తన రెండో కోడల్ని ఎక్కడివమ్మా చీరలు అని అడిగాడు. ఆమె తాళపు చెవులు మామగారికి తిరిగిస్తూ, మీరు అలా వెళ్ళగానే ఒక జ్యోతిష్కుడు మన ఇంటికి వచ్చి నాకు దగ్గరలోనే ఒక సిరి ఉన్నదని, అది త్వరలోనే నా సొంతమైతుందని చెప్పి వెళ్ళిపోయాడు. అతడు అలా వెళ్ళగానే తెలిసిన బట్టల వర్తకుడు ఒకడొచ్చి మా ముగ్గురిని మెచ్చుకొని 3 చీరలిచ్చి కట్టుకోమని బలవంతం చేశాడు. మేం చీరల ధర అడిగితే, మీ మామగారి వంశగౌరవం నాకు తెలీదా, నేను చచ్చి స్వర్గానికి పోయినా ఆయన వెనక్కి పిలిచి ఇస్తారు గాని బాకీ ఉంచుకోరు అన్నాడు.
ఇంతలో మీ గది తలుపుల్ని లోపల నుంచి ఎవరో గట్టిగా తట్టారు. గజ్జల చప్పుడు కూడా వినిపించింది. అమ్మ, ధనలక్ష్మి తలుపు తట్టి బాకీ తీర్చమంటున్నది అన్నాడు బట్టల వర్తకుడు. మా ముగ్గురికి భయం వేసి కలసికట్టుగా వెళ్ళి గది తలుపు తెరిచాము. కంకణాలు చెయ్యి తలుపుల సందు నుంచి మాకు డబ్బు అందించింది. బాకీ తీర్చేశాము అన్నది. ఆ సమయానికి ముగ్గురు కొడుకులు ఇంటికి తిరిగి వచ్చారు. జమీందారు మండిపోతూ, ఏడి ఆ బట్టల వర్తకుడు అన్నాడు. మన వంశగౌరవాన్ని కీర్తిస్తూ డబ్బు తీసుకుని అప్పుడే వెళ్ళిపోయాడు అన్నది పెద్ద కోడలు. జమీందారు మాట్లాడలేదు. కోడలను మందలిస్తే కొడుకులకు కోపం వచ్చి వేరే కాపురాలు పెట్టవచ్చు. వంశగౌరవము అప్రతిష్ట పాలైతుంది. ముగ్గురు కొడుకులు తెల్లవారుతూనే కూడబలుక్కొని ఇల్లు వదిలి బయటికి వెళ్ళినట్లు జమీందారు కలలో కూడా ఊహించలేదు. మరొక కథ. కథ పేరు పట్టుకుంటే 10,000. కథను రచించిన వారు చెల్లూరి సీతా రాజేశ్వరరావు గారు. ఒక రాజధానిలో భీమన్న అనే గజదొంగ ఉండేవాడు. రాజు వాణ్ణి పట్టుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేసి సాధ్యం కాక వాడిని పట్టించిన వారికి 10,000 వరహాలు బహుమానంగా ప్రకటించాడు. కానీ దాన్ని గెలుచుకున్న వాళ్ళు లేకపోయారు. ఒకసారి భీమన్న ఒక ధనవంతుడి ఇంటికి దొంగతనానికి వెళ్ళాడు. వాడు పై అంతస్తుకు వెళ్ళగానే ఇంటి నౌకర్లు చూసి దొంగ అని కేకలు పెడుతూ అన్ని వైపుల నుంచి పట్టుకోవటానికి వచ్చారు. భీమన్న దూరంగా ఉన్న మామిడి చెట్టు మీదకు దూకి పక్క ఇంటి ఆవరణలోకి అదృశ్యమైపోయాడు. నౌకర్లు వాణ్ణి పట్టలేమని నిరాశ చేసుకున్నారు. నిజానికి భీమన్న చెట్టు మీద నుంచి పట్టు తప్పి క్రింద పడి గట్టి దెబ్బతిని లేవలేకపోయాడు. వాడు పడిన ఆవరణ రామశాస్త్రి అనే వైద్యుడిది. భీమన్న దేక్కుంటూ వెళ్ళి చావడిలో మందులు తయారు చేస్తున్న రామశాస్త్రిని వైద్యం చేయమని కోరాడు. రామశాస్త్రి భీమన్న గాయాన్ని పరిశీలించి లోపలికి వెళ్ళాడు. లాంతరు తీసుకుని దొడ్డి గుమ్మాన బయటికి పోతున్న రామశాస్త్రిని చూసి ఎక్కడికండి అని భార్య అడిగింది. రామశాస్త్రి గొంతు తగ్గించి, మన అదృష్టం పండిందే, ఆ వచ్చినవాడు భీమన్న, వాణ్ణి రాజభటులకు పట్టించామంటే మహారాజు 10,000 వరహాలిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన రామశాస్త్రి ఎంతసేపటికి రాకపోయేసరికి భీమన్నకు అనుమానం వేసి, ఎక్కడికి పోయాడు నీ మొగుడు అని రామశాస్త్రి పెళ్ళాన్ని గద్దించి కత్తి చూపించి భయపెట్టాడు. దాంతో రామశాస్త్రి పెళ్ళాము నిజం చెప్పేసింది. భీమన్న ఆవేశపడి లాభం లేదని గ్రహించి, నన్ను అప్పగిస్తే మహారాజు 10,000 వరహాలిస్తాడు, నన్ను కాపాడితే 1,00,000 వరహాలిస్తాను, నన్ను ఎక్కడైనా దాచు అన్నాడు. రామశాస్త్రి భార్యకు ఆశ పుట్టింది. ఆమె భీమన్నను ధాన్యపు గాదిలో దాచి భర్త రాజభటులతో రాగానే వాడు నన్ను కొట్టి పారిపోయాడండి అని శోకాలు పెట్టింది. రాజభటులు వెళ్ళిపోగానే భీమన్న బయటికి వచ్చాడు. వాణ్ణి చూసి రామశాస్త్రి ఉలిక్కిపడ్డాడు. భార్య అతనితో అంతా చెప్పింది. రామశాస్త్రి భీమన్న గాయాలకు మందు రాస్తూ, మాకు డబ్బు ఎలా అందుతుంది, నీతో రావటం ప్రమాదం కదా అన్నాడు.
భీమన్న ఒక బిళ్ళ తీసి ఇచ్చి, ఇది నా వాళ్లకు చూపించు, వాళ్ళు నీకు 1,00,000 వరహాలు ఇస్తారు, నువ్వు డబ్బు తీసుకుని తిరిగి వచ్చాకనే నన్ను వదిలిపెట్టు అంటూ ఎక్కడికి వెళ్లాలో ఎలా వెళ్లాలో రామశాస్త్రికి చెప్పాడు. రామశాస్త్రి తృప్తిపడి దొంగల స్థావరానికి వెళ్ళాడు. అతడికి 1,00,000 వరహాలు అందాయి. అయితే దొంగలు అతనికి తెలియకుండా అతనికి వెనకగా వచ్చి రామశాస్త్రి ఇల్లు చేరగానే అతన్ని బంధించి తమ నాయకుడిని విడిపించారు. భీమన్న 1,00,000 వరహాలు తిరిగి తీసుకోవటమే కాక రామశాస్త్రి చిన్న కొడుకుని లాక్కుపోతూ 10,000 వరహాలిచ్చి నీ కొడుకును విడిపించుకో అన్నాడు. రామశాస్త్రి గొల్లుమన్నాడు. ఆయన తన దురవస్థను తన వద్ద వైద్యం నేర్చుకుంటున్న శంభుతో చెప్పుకున్నాడు. శంభు ధైర్యశాలి. శంభు రామశాస్త్రికి ఒక ఉపాయం చెప్పాడు. 2 రోజుల అనంతరము భీమన్న వచ్చి రామశాస్త్రిని ఏం చేశావు అని అడిగాడు. ఇంతకు ముందే గదయ్యా ఇచ్చాను, నువ్వు మళ్ళీ 10,000 తీసుకుని పాడుబడ్డ శివాలయం దగ్గరికి రమ్మంటివి, ఇలాగైతే ఎలా చచ్చేది అని రామశాస్త్రి ఏడుస్తూ అన్నాడు. నేను రావటమేంటి, అబద్ధం అంటూ భీమన్న గర్జించాడు. అలాగంటే ఏం చెప్పను, రేపు అర్ధరాత్రి రమ్మని మరీ మరీ చెప్పావు, ఒకవేళ నీ అనుచరుడెవడైనా నీ వేషంలో వచ్చాడా అన్నాడు రామశాస్త్రి. భీమన్న కూడా అనుమానం వేసింది. రేపు అర్ధరాత్రి నేను అక్కడికి వచ్చి గమనిస్తాను, అబద్ధమని తేలితే నిన్ను చంపేస్తాను అన్నాడు. మర్నాడు అర్ధరాత్రి రామశాస్త్రి శివాలయం దగ్గర కూర్చొని ఉన్నాడు. ఇంతలో ఒక ముసుగు వ్యక్తి వచ్చి డబ్బు తెచ్చావా అని అడిగాడు. నిన్న నువ్వు వెళ్ళాక నేనే అసలు భీమన్నను అంటూ మరొకడు వచ్చాడు. అసలు భీమన్న ఎవరో తెలిస్తే గాని డబ్బు ఇవ్వను అన్నాడు రామశాస్త్రి. నేనే అసలు భీమన్నను అంటూ ముసుగు వ్యక్తి రామశాస్త్రి నుంచి డబ్బు సంచి లాక్కున్నాడు. ఇదంతా మాటును ఉండి చూస్తూ ఉన్న భీమన్న ముసుగు వ్యక్తి మీద పడ్డాడు. ముసుగు వ్యక్తి సిద్ధంగానే ఉండి భీమన్నను గట్టిగా పట్టుకున్నాడు. వెంటనే రామశాస్త్రి భీమన్నను తాళ్లతో బంధించాడు. శంభు ముసుగు తొలగించి దొంగ చిక్కాడండి అన్నాడు. ఇద్దరూ కలిసి భీమన్నను రాజభటులకు అప్పగించారు. భీమన్న దొరకగానే అతని అనుచరులు దొరికారు. రామశాస్త్రి కొడుకు ఇంటికి వచ్చేశాడు. రామశాస్త్రికి 10,000 వరహాలు బహుమానంగా లభించింది. ఇది న్యాయంగా నీదే అన్నాడు రామశాస్త్రి శంభుతో. గురుదక్షిణ కింద మీరే తీసుకోండి అన్నాడు శంభు. మరొక చిన్న కథ. కథ పేరు మాంత్రికుడి రామచిలుక. కథను రచించిన వారు సుబ్రహ్మణ్యం గారు. కౌశికపురాన్ని ఏలే వీరసేన మహారాజు పట్టమహిషి అయిన శచీదేవిది 1,00,000 వరహాలు ఖరీదు చేసే వజ్రాల హారం పోయింది. అంతఃపురంలో 50 మందికి పైగా నౌకర్లున్నారు. రాజుగారు అంతఃపురంలోని నౌకర్లందరినీ పిలిచి, మీలో ఎవరో హారం తీశారు, దాన్ని తెచ్చి నాకు ఇచ్చినట్లయితే నేను శిక్షించబోను అన్నాడు.
వారం రోజులు గడిచినా ఎవరూ వచ్చి పోయిన హారాన్ని రాజుగారికి అర్పించలేదు. దొంగ దొరకలేదు. ఒకరోజు రాజు కొలువులో ఉండగా ఎవరో సాధువు రాజదర్శనం కోసం వచ్చాడు. ఆ సాధువు వెంట ఒక చిలుక ఉన్నది. మహారాజా, నేను మాంత్రికుణ్ణి. రాణిగారి వజ్రాల హారం పోయిందట. నా మంత్రశక్తితో ఈ చిలుక చేత వజ్రాల హారం దొంగిలించిన మనిషి పేరు చెప్పించగలను అన్నాడు సాధువు. ఈ మాట వినగానే సభలో అమితమైన చైతన్యం కలిగింది. రాజు అందర్నీ నిశ్శబ్దంగా ఉండమని సాధువుతో, దొంగను తెలుసుకునే ముందు మీ మంత్రశక్తి చూపించి మమ్మల్ని ఆనందింపచేయండి అన్నాడు. సాధువు చిలుకను రాజుగారికిచ్చి, మహారాజా, చిలుకను మీరేమడుగుతారో అడగండి, తక్షణము జవాబులు ఇవ్వగలదు అన్నాడు. మా అంతఃపురంలో ఎంతమంది సేవకులున్నారు అని రాజు చిలుకను అడిగాడు. 53 అన్నది మాంత్రికుడి చిలుక. వారిలో కొందరి పేర్లు చెప్పగలవా అని రాజు మళ్ళీ అడిగాడు. చిలుక తడువుకోకుండా కొన్ని పేర్లు చెప్పేసింది. వెంటనే సభలో ఆశ్చర్యధ్వానాలు చెలరేగాయి. రాజు సభను ఉద్దేశించి, ఇప్పటికైనా హారాన్ని దొంగిలించినవాడు దాన్ని తెచ్చి నాకిస్తే క్షమించి వదిలేస్తాను. దొంగ ఎవరో ఈ చిలుక క్షణంలో చెప్పగలదు. అయినా దొంగను శిక్షించే ఉద్దేశం నాకు లేదు. ఆ కారణం వలన దొంగను తానుగా బయటపడి క్షమాపణ పొందమని కోరుతున్నాను అన్నాడు. సభలో ప్రతి ఒక్కరూ రాజుగారి ఔదార్యాన్ని ప్రశంసించారు. ఆ రాత్రి రాజుగారు భోజనానంతరము విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక భటుడు తొట్రుపడుతూ వచ్చి వజ్రాల హారాన్ని రాజుగారికి ఇచ్చి రాజుగారి కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పుకున్నాడు. హారం తిరిగి దొరికిన సంతోషంలో రాజుగారు వాడిని అప్పుడు ఏమీ అనలేదు. కానీ తర్వాత వాడికి దేశ బహిష్కరణ శిక్ష విధించి దేశం నుంచి పంపించేశాడు. దొంగను పట్టుకోవటానికి రాజు, అతని మంత్రి దేవవర్మ కలిసి వేసిన పథకము గురించి ఎవరికీ తెలియదు. సాధువు అంటూ వేషం మార్చుకుని వచ్చినవాడు రాజుగారి బావమరిది. అతంది ఈ దేశం కాదు. ఆ చిలుక అతని పెంపుడు చిలుక. దానికి చిన్నతనం నుంచి మాటలు నేర్పారు. అది ఏ పరిస్థితులలోనూ తానై దొంగ పేరు చెప్పగలిగి ఉండేది కాదు. కాకపోతే అంతఃపుర నౌకర్ల పేర్లు కొన్ని ఏకరువు పెట్టింది. చిలుకను దగ్గర పెట్టుకుని కూడా రాజు దొంగను తానై బయటపడమనటంలో ఔదార్యమేమీ లేదు. చిలుక దొంగను అదరగొట్టడానికి మాత్రమే ఉపయోగపడింది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.